కనకమహాలక్ష్మి అమ్మవారి దీక్షలో ఉండి పసుపు బట్టలు కట్టుకొని భిక్షాటన చేస్తూ ఉంటుంది. అప్పుడే విహారి ఇంటికి వచ్చి భవతి భిక్షాందేహి అని అడుగుతూ ఉంటే యమున, పద్మాక్షి, విహారి అందరూ చూసి షాకింగ్గా గుమ్మం వైపు వస్తూ ఉంటారు. అమ్మవారికి సుమంగళి వ్రతం చేసుకుంటున్నాను, కొంచెం భిక్ష వేయండి అని లక్ష్మి అంటే ఏ రోజు దొరకనట్టు కరెక్ట్గా నా కూతురు పెళ్లి ముందే వ్రతం అని మొదలుపెట్టింది అని పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. అప్పుడు విహారి, అత్తయ్య పూజలు వ్రతాలు ఏదో మంచి కోసమే చేస్తారు కదా, అవేం చెడు కోసం కాదు కదా అని అంటూ ఉంటాడు. అలాంటప్పుడు మీరెందుకు లక్ష్మిని అలా అంటున్నారు అని అనగానే పద్మాక్షి లోపలికి వెళ్ళిపోతుంది. సుధా చాటలో బియ్యం తీసుకొచ్చి లక్ష్మికి భిక్ష వేస్తూ ఉంటుంది. అలా లక్ష్మి వేరే పక్కన వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళి భవతి భిక్షందేహి అని అనగానే ఆవిడ బయటికి వచ్చి భర్త ఎక్కడుంటాడో తెలియకుండా సుమంగళి వ్రతం చేస్తున్నావా, పెళ్ళయ్యవగానే నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడంటగా అని, అసలు నీకెందుకు ఈ సౌభాగ్యం, ఆ మెల్లో తాళి అని నిలదీస్తూ ఉంటుంది. విహారి దారిలో వెళ్తూ ఆ మాటలన్నీ వింటూ బాధపడుతూ ఉంటాడు.